హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ షార్ట్స్ అన్నీ చూసి లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు వంట స్టార్ట్ చేద్దాం. ఇంకా నిన్నైతే మా వారు కూరగాయలు తీసుకొచ్చారు, గోరుచిక్కుడుకాయలు తీసుకొచ్చారు. ఆ గోరుచిక్కుడుకాయలతో ఇప్పుడు ఎలా కూర ఏ ఎలా చేస్తున్నా అనేది చూపిస్తున్నా అండి. ఇక్కడ గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి చూసారు కదండి. ఇవి చూడటానికి పెద్దగా ఉన్నాయి కానీ లేతగానే ఉన్నాయండి, ఏం ముదిరిపోలేదు. ఇట్లాంటి వాటిని పాలు పోసి కూర చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఎలా చేస్తున్నా అనేది చూపిస్తున్నాను. అంటే గోరుచిక్కుడుకాయలతో కూర చేయటం రాదా, ఇది మామూలుగా అందరు చేసుకునేదే కదా అనుకుంటారేమో. నేను ఎవరికి రాదని కాదండి, నా ప్రాసెస్లో నేను ఎలా చేసుకుంటున్నాను, రోజువారీ వంటల్లో ఎలా చేసుకుంటాను అనేది చూపించడం కోసమే వ్లాగ్ లాగా చేసి చూపిస్తున్నాను, అంతేకాని మరో విధంగా అయితే అనుకోవద్దు ఎవరు. ఇప్పుడు వీటిని అన్నిటినైతే ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటా అండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. అయ్యి బాబోయ్, ఇది చూసారా, ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో. అసలు మా వారు ఇలాంటివి తీసుకురారు, ఇంత ఇంత పెద్ద సైజు ఇలాగ ఉండేవి అయితే తీసుకురారు. మరి బై మిస్టేక్లో వచ్చినట్టున్నవి లేతసారు, ఇంకింత పెద్దగా ఉన్నవి చూసుకోలేదనుకుంటాను. పెద్దగా ఉంది కానీ లేతగానే ఉందండి. దయచేసి నా లాంగ్ వీడియోస్ని చూడండి ప్లీజ్. లాంగ్ వీడియోస్కి అస్సలు వ్యూసే రావట్లేదండి. నిన్న ఒక మ్యాటర్ చెప్పాను కదా, యూట్యూబ్లో అంతా కొత్త అప్డేట్స్ వస్తున్నవి, ఓన్ వాయిస్తోనే చెయ్యాలి అని అంటున్నారని చెప్పేసి చెప్పాను కదా నిన్న. ఓన్ వాయిస్తో చేస్తేనేమో ఎవరు చూడట్లేదండి. ఓన్ వాయిస్తో చేసినా కొంచెం సపోర్ట్ చేయాలి కదా, ఎవరి వాయిస్నో ఉపయోగించి మనం చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరు కదండి. అందుకే ఓన్ వాయిస్తో చేయమంటున్నారు. ఓన్ వాయిస్తో చేస్తేనేమో ఎవ్వరు చూడట్లేదు, వ్యూస్ రావట్లేదు అసలు. రోజు చూసేవాళ్ళు ఓన్ వాయిస్ ఎందుకు చూడట్లేదో నాకైతే అర్థం కావట్లేదండి.
దయచేసి చూడటానికి ప్రయత్నం చెయ్యండి అందరూ. Long videos, shorts, only shorts చూసేవాళ్ళు మాత్రం లాంగ్ వీడియోస్ కూడా చూడండి ప్లీజ్. లాంగ్ వీడియోస్ చూస్తేనే నాకు వ్యూస్ వస్తుంటాయి. లాంగ్ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే వ్యూస్ కలుస్తాయండి. స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం వ్యూస్ కూడా కలవు. ఇలాగా ఈ ముక్కలన్నిటిని కట్ చేసుకున్న తర్వాత వంట చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా అండి. ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా అండి. ఆల్రెడీ ఇది పొద్దున పూరీ చేశాను ఈ కడాయిలో, అందుకే ఇదే కడాయి పెట్టుకున్నాను. దీనిలో కాస్త ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు మాత్రమే వేశాను. ఇవి వేగాక దీనిలో అయితే ముందుగానే రెండు ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు రెండు, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే కాస్త కరివేపాకు కూడా తీసుకున్నాను. వీటన్నింటినైతే ఇందులో వేసేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు రెండు ఎందుకు తీసుకున్నానంటే దీనిలో గోరుచిక్కుడుకాయల్లో గ్రేవీ ఏమీ ఉండదు కదా, అందుకే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే గ్రేవీ వస్తుంది కాస్త అని చెప్పి రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే ఒకటే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. అలాగే దీంతో దీంతో పాటుగా కొంచెం ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం మగ్గిస్తున్నానండి. ఇవి సగం వరకు మగ్గిపోతే సరిపోతుంది, ఎందుకంటే గోరుచిక్కుడుకాయలు కూడా మగ్గాలి కదా. పూర్తిగా మగ్గిన తర్వాత వేసామనుకోండి అప్పుడు ఉల్లిపాయలన్నీ మాడిపోతాయి. అందుకే ఇవి సగం మగ్గిన తర్వాత అప్పుడు గోరుచిక్కుడుకాయలు ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఇవి సగం వరకు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ముక్కలను అయితే దీనిలో వేసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా ఇందాక గోరుచిక్కుడుకాయని కడిగి పక్కన పెట్టుకున్నాను. వీటిని అయితే దీంట్లో వేస్తున్నా అండి. దీనిలో వేసుకొని చక్కగా కలిపి మూత పెట్టుకున్నామంటే మగ్గిపోతాయండి. గోరుచిక్కుడుకాయలు కూడా ఉడకాలి, లేకపోతే బాగుండదు. అందుకే మూత పెట్టుకోవాలండి, లేదంటే ఫ్రై అయ్యి గలగల్లాడినట్లుగా అయిపోతుంటాయి గోరుచిక్కుడుకాయలు. మూత పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఫ్రై లాగా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు, కానీ మనకి కర్రీ కావాలనుకున్నప్పుడు మూత పెట్టుకోవాలండి.
గోరుచిక్కుడుకాయ.
మూత పెట్టి కాసేపు అలా వదిలేస్తూ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, లేదంటే అడుగున ఉల్లిపాయ ముక్కలన్నీ మాడిపోతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మగ్గటం స్టార్ట్ అయినాయి గోరుచిక్కుడుకాయలు కూడా. ఇవి కొన్ని లేతగా ఉన్నాయి, కొంచెం కొన్ని ఏమో లావుగా ఉన్నాయి కదండి. అందుకే అన్నీ ఒకేసారిగా మగ్గిపోవు, కొంచెం టైం పడుతుంది.
ఇలాగే మూత పెట్టుకొని తీస్తూ మళ్ళీ మగ్గించుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో అయితే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి కాసేపు మూత పెట్టామనుకోండి, మంచిగా మెత్తబడతాయి ముక్కలు. ఇంకా మిగతా ఏమన్నా ఉడికేది ఉంటే కూడా ఉడికిపోతాయండి. ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటాను కాసేపు మళ్ళీ. ఇలా మూత పెట్టుకుంటే మగ్గిపోయాయండి కొంచెం. ఇప్పుడు మళ్ళీ మూత తీసి దీనిలో కారం అయితే వేస్తున్నాను. నాకు టేస్ట్కి సరిపడా కారం అయితే వేస్తున్నాను అండి, ఒక రెండు స్పూన్ల వరకు. దీన్ని కూడా మంచిగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే కారం కూడా మగ్గిపోద్దండి, లేదంటే పచ్చివాసన వస్తుంటుంది కారము. దీని మీద అయితే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే అలాగే వదిలేస్తాను. రెండు నిమిషాల తర్వాత తీస్తే చూసారు కదా, ఇది ముక్కలకి కారం మంచిగా పట్టి మంచిగా పచ్చివాసన లేకుండా పోతుందండి. ఇప్పుడు దీనిలో అయితే పాలు పోస్తున్నాను. ఈ పాలతోనే కూరకి రుచి వస్తుందండి. ఈ పాలంతా మంచిగా చక్కగా విరిగిపోయినట్లుగా అయిపోయి ఒక్కలు ఒక్కల్లాగా అయిపోయి కూర అయితే చాలా టేస్టీగా వస్తుంది పాలు పోయటం వల్ల. అందుకే నేనైతే అప్పుడప్పుడు పాలు పోసే చేస్తుంటాను కూర. ఇదొకటి, దొండకాయ కూర ఒకటి పాలు పోసి చేస్తే చాలా బాగుంటాయండి. ఇలాగ కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకుందాము. మళ్ళీ మూత పెట్టుకుంటే మంచిగా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, కూర చక్కగా రెడీ అయిపోయిందండి. గోరుచిక్కుడుకాయ కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పాలు పోసి చేసినప్పుడు. ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.